Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి contact number eight three two eight five six one nine seven five లేదా nine seven zero three double seven four seven double four call చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చును. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. మాకు సంబంధించిన మరిన్ని వివరాలు తెలుసుకోవడానికి డిస్క్రిప్షన్ లింక్ని క్లిక్ చేయగలరు. సో ఫ్రెండ్స్, వీరు Dr.T.Narsaiah గారు, ఆయుర్వేద వైద్య నిపుణులు. దాదాపుగా నలభై ఐదు సంవత్సరాల పైగా అనుభవం ఉన్నవారు. ఎన్నో రకాల దీర్ఘకాలిక మొండి వ్యాధులు నయం చేయడంలో వీరు మంచి సిద్ధహస్తులు. ఈరోజు మన సమస్య చర్మ వ్యాధులు. చాలా మంది కూడా అనేక రకాలైనటువంటి చర్మ వ్యాధులకు గురవుతూ ఉంటారు. కొంతమందికి ఆ చర్మ వ్యాధి దేనివల్ల వస్తుందో కూడా వారికి సరిగా తెలియదు. కొంతమందికి తామర రూపంలో కావచ్చు, గజ్జి రూపంలో, చీముడు రూపంలో, ఎర్రని దద్దులు, దురద, పగుళ్ళు, ఇలా అనేక రకాలైన స్కిన్ డిసీజ్తో వాళ్ళు చాలా బాధపడుతూ ఉంటారు. అయితే ప్రాబ్లం ఏంటి అనేది తెలుసుకోవడానికి కూడా వాళ్ళు చాలా కష్టంగా ఉంటుంది. అయితే అన్ని రకాల స్కిన్ డిసీజ్ని కూడా తగ్గించడానికి ఒక అద్భుతమైనటువంటి చిట్కా ఉంది. ఆ చిట్కాను కనుక మీరు క్రమం తప్పకుండా పాటించినట్లయితే మీ అన్ని రకాల, ఇప్పుడు నేను చెప్పినే కాకుండా మీరు ఇంకా మరే ఇతర అంటే ఎలర్జీలతో కనుక బాధపడుతున్నట్లయితే ఈ చిట్కాలు చాలా చక్కగా పనిచేస్తుంది. వాడుకోండి, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు, మంచి పరిష్కారాన్ని అతి త్వరగానే మీరు పొందడం జరుగుతుంది. ఆ చిట్కా ఏంటని ఇప్పుడు తెలుసుకుందాం. మీరు ఇప్పుడు చూస్తున్నది పన్నీరు చెట్టు. పన్నీరు చెట్టుని మనము అశ్వగంధ చెట్టు అని కూడా ఈ మధ్య పిలుస్తూ ఉంటారు. సో ఈ అశ్వగంధ చెట్టు యొక్క ఆకులు ఈ మధ్యకాలంలో చాలా అవైలబుల్గా ఉన్నాయి. అశ్వగంధ చెట్టు యొక్క ఆకులను తీసుకొని మెత్తగా నూరి, ఆ నూరిన ముద్దను కనుక మీకు గజ్జి కానీ, లేదంటే తామర కానీ, లేదంటే చిడుము లాంటి ఎలాంటి ఎలర్జీ ఉన్నా కూడా అక్కడ పైపూతగా దీన్ని అప్లై చేస్తూ ఉంటే కేవలం వారం నుంచి పది రోజుల్లోనే మీ అన్ని రకాల చర్మ వ్యాధులన్నీ కూడా, బయటికి కనబడే చర్మ వ్యాధులన్నీ కూడా పూర్తిగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. దీంతో పాటు ఇంకొక చిట్కా కూడా చేయండి. అది ఏంటి అని అంటే ఒక టమాటా జ్యూస్, ఒక టమాటో ఎంత జ్యూస్ అయితే అంత జ్యూస్, ఒక టమాటాను జ్యూస్ లాగా చేసుకొని దానిలో ఒకటి నుండి రెండు చెంచాల తేనెను కలుపుకొని ప్రతిరోజు ఉదయం పూట పరికడుపున కనుక సేవిస్తున్నట్లుంటే లోపల ఉన్నటువంటి అన్ని రకాల స్కిన్ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా పూర్తిగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. ఇంకా మీకు ముందు ముందు కూడా రెగ్యులర్గా వాడుతున్నట్లయితే ఎలాంటి చర్మ వ్యాధులు కూడా మీకు రాకుండా ఇది అడ్డుకుంటుంది. సో ఇది చాలా మంచి యాంటీబయాటిక్గా కూడా మంచిగా పనిచేయడం అనేది జరుగుతుంది. సో ఫ్రెండ్స్, మీరు ఎలాంటి స్కిన్ డిసీజెస్ అంటే చర్మ వ్యాధులతో బాధపడుతున్న ఈ రెండు చిట్కాలని ఫాలో అవ్వండి, తప్పకుండా మీకు మంచి రిజల్ట్ రావడం జరుగుతుంది. మరీ సమస్య ఎక్కువగా ఉంటే మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.